హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటంటే గులాబీ మొక్కల గురించి అండి. నేను నర్సరీ నుంచి అయితే కొన్ని గులాబీ మొక్కలను తీసుకొని వచ్చానమాట. ఆ గులాబీ మొక్కలకి ఎటువంటి మట్టిని యూజ్ చేయాలనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఇదే మన దగ్గర ఉన్న గులాబీ మొక్కలు అనమాట. అన్నీ కూడా చనిపోయే స్టేజ్ వరకు వచ్చేసాయి. కానీ మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్ల మంచి చిగుర్లు అయితే వచ్చాయన్నమాట. ఇందులో ఒకటైతే చనిపోయింది. దాని అది చనిపోవడానికి కారణం ఏమిటి అంటే ఈ మధ్య వర్షాలు ఎక్కువగా పడ్డాయండి. అందులోని వాటర్ అయితే ఎక్కువగా నిలవ ఉండిపోయింది. నేనైతే చూసుకోలేదు, అందువల్ల ఆ మొక్క అయితే చనిపోయింది. మిగతావన్నీ కూడా హెల్తీగానే ఉన్నాయి. ఇప్పుడు నేను నర్సరీ నుంచి కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడైతే అవైతే నాటుకుందాము. ఇదంతా కూడా మనకి పాత మట్టి అండి. పాత మట్టి అనేసి అంటే మనము ఇంతకుముందు బెండకాయ మొక్కలను అయితే పెట్టాం కదా, ఆ బెండకాయ మొక్కలు అన్నీ కూడా మనకి లాస్ట్కి వస్తాయండి. వస్తాయి కాబట్టి మొత్తం ప్రూనింగ్ అయితే చేసేసి ఆ బెండకాయ మొక్కల్ని తీసేసాను అనమాట. తీసిన తర్వాత ఏదైతే మట్టి అయితే ఉంటుందో ఆ మట్టిని నేనైతే ఎండబెట్టాను అనమాట. ఎండబెట్టిన తర్వాత దాంట్లో మనము కొంచెం బోన్ మీలు, కొంచెం ఎప్సమ్ సాల్ట్, కొంచెం నీమ్ కేక్ పౌడరు అలాంటివి కలుపుకొని మనం మొక్కలు పెట్టేసుకోవచ్చు. ఈ మట్టి అనేది మనము లేయర్ బై లేయర్ పద్ధతిగా ఉపయోగించుకొని వేసుకున్నాం కదండి, ఆ మట్టి అనమాట. అది చూడండి ఎంత నల్లగా ఉందో కదా. మొత్తం లోపల ఉన్న ఏదైతే కిచెన్ కంపోస్ట్ చేసామో అదంతా కూడా కుళ్ళిపోయిందండి. కుళ్ళిపోయి నల్ల బంగారం అంటారు కదా, ఆ టైప్లో తయారైందనమాట. ఎంత తయారైనా అందులో ఉన్న పోషకాలన్నీ కూడా మన బెండకాయ మొక్క అయితే తీసేసుకుంటుంది కదా. కాబట్టి మనం ఏం చేయాలి అనేసి అంటే టూ డేస్ అనేది బాగా ఎండలుంటే టూ డేస్ అయితే ఎండబెట్టుకోవాలి. లేదు అనేసి అంటే త్రీ డేస్ అయితే పక్కా ఎండబెట్టుకోవాలండి. అలా ఎండబెట్టుకోపోయాము అనేసి అంటే ఆ మట్టిలో ఏ మొక్క వేసినా బ్రతకదనమాట. అందువల్ల మనమైతే బాగా ఎండలుంటే టూ డేస్ అయితే ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న మట్టిలో ఏం చేయాలి అనేసి అంటే ఒక గుప్పెడంతా బోన్ మీల్ అయితే వేసుకోవాలి. ఒక గుప్పెడంతా ఎప్సమ్ సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నా దగ్గర నీమ్ కేక్ పౌడర్ అనేది అయిపోయిందండి. అందువల్ల నేను తర్వాత లిక్విడ్ ఫామ్లో ఇచ్చుకుంటాను. మీ దగ్గర ఉంటే నీమ్ కేక్ పౌడర్ అనేది ఖచ్చితంగా వేయండి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఎక్సెల్స్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఎక్సెల్స్ పౌడర్ని రెండు గుప్పెళ్ళు అయితే వేస్తున్నాను అనమాట. నా దగ్గర ఉన్నదంతా వేసేస్తున్నాను. అంటే నా దగ్గర ఎక్కువగా గుడ్డు పెంకులు అనేవి ఉన్నాయండి. గులాబీ మొక్కలకి గుడ్డు పెంకుల పౌడర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల రెండు గుప్పిళ్ళు అయితే వచ్చింది, మొత్తం అంతా వేసేసాను అనమాట. అది ఇవన్నీ కూడా మన మొక్కలకి ఎలా పనిచేస్తాయంటే అది ఇప్పుడు మనం వేసిన పదిహేను రోజుల నుంచి కూడా అది స్లో రిలీజ్ ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. ఆ మధ్యలో మనము పోషకాలు గట్టా ఇస్తుంటాం కాబట్టి మన మొక్క అనేది హెల్తీగా ఉంటుంది, మంచి ఫ్లవరింగ్ అయితే ఉంటుందండి.
చనిపోయే స్థితికి వచ్చినా సరే మనం చాలా ఈజీగా బ్రతికించుకోవచ్చండి. మీరు ఇప్పుడు స్టార్టింగ్ వీడియోలో చూసారు కదా ఎంత చక్కగా చిగుర్లు అనేవి వచ్చాయో, అలా మనం బ్రతికించుకోవచ్చు. కాకపోతే మనం తీసుకునే కంటైనర్ ఏ విధంగా ఉండాలి అనేసి అంటే దానికి ఎక్కువ హోల్స్ అయితే ఉండాలి. అది నేను తెలుసుకున్న విషయం అండి. ఎందుకంటే వర్షాలు ఎక్కువగా పడేటప్పుడు హోల్స్ అనేవి ఎక్కువగా లేకపోయినట్లయితే ఆ వాటర్ అనేది దాంట్లో నిల్వ ఉండిపోయి మొక్క అనేది చనిపోద్ది అనమాట. మీరు చూసారు కదా మొత్తం అన్నిటికీ కూడా చిగుర్లు అయితే వచ్చాయి, కానీ ఒక మొక్క అయితే మాత్రం బాగా ఎండిపోయింది. అది కిందన హోల్స్ ఏవైతే ఉన్నాయో అవి చిన్న కర్రపుల్లతో పొడిచాను కానీ మొక్కనైతే బ్రతికించుకోలేకపోయాను అనమాట. మిగతా మొక్కలన్నీ హెల్దీగానే ఉన్నాయి, బాగా చిగుర్లు అయితే వచ్చాయి. చూడండి, ఇంత కంటైనర్ అయితే సరిపోతుంది ఈ మొక్కకి. హోల్స్ చూసారా ఎన్ని ఉన్నాయో. ఇలాగా హోల్స్ ఉన్న కంటైనర్ తీసుకొని దాంట్లో అయితే రాళ్ళు పిక్కలు కానీ కొబ్బరి పిక్కలు కానీ, తర్వాత ఏ మనము దీపం పెడతాం కదండి ఆ ప్రమిదలు కానీ పెట్టుకొని మట్టి అయితే ఫిల్ చేసుకొని మనము గులాబీ మొక్కలను అయితే నాటేసుకోవచ్చు అనమాట. ఈ గులాబీ మొక్కల్ని ఓన్లీ ఈ పాత మట్టే కాకుండా మీరు ఇంకా ఏ ఏ మట్టి తీసుకుంటారు అనేసి అంటే కోకోపిట్టు, పశువుల ఎరువు, తర్వాత మట్టి, ఎర్రమట్టి అయినా పర్లేదు నల్ల మట్టి అయినా పర్లేదు, ఈ మూడు సమాన భాగాలుగా తీసుకోండి. సమాన భాగాలుగా ఎందుకు తీసుకోమంటున్నానంటే మట్టి ఎప్పుడు గుల్లగా ఉండాలండి. గుల్లగా ఉంది అనేసి అంటే మట్టి గట్టి పడదు. ఎప్పుడైతే గట్టి పడదో గుల్లగా ఉందో మనం ఇచ్చే పోషకాలన్నీ కూడా ఆ మొక్క అనేది తీసుకొని మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుందన్నమాట. ఇది నేను తెలుసుకున్న విషయం, అందువల్ల మీకు చెప్తున్నాను. నేను ఎప్పుడు కూడా నా గార్డెన్లో ఉన్న మొక్కలకు మాత్రం ఈ విధంగా పెడతాను. పువ్వుల మొక్కలకి గట్ట అయితే ఈ విధంగా కలిపే పెడతానండి. మీరు వెనకాతల బీరకాయ మొక్కలు గట్టా చూసారు కదా, అవన్నీ కూడా లేయర్ బై లేయర్ పద్ధతిలో అయితే నేను పెడతానమాట. అలా గనక మనం మొక్కల్ని నాటుకున్నాము అనేసి అంటే మంచిగా ఫ్లవరింగ్ పోస్తాయి అండ్ మంచిగా కూరగాయలు అన్నీ కూడా కాస్తాయి అన్నమాట. అందువల్ల మనము ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. ఈ మొక్కని నాటేటప్పుడు ఏం చేయాలి అనేసి అంటే కొంచెం గాలి అనేది లోపలికి వెళ్ళకుండా కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి. అలా గనక మనము ప్రెస్ చేసాము అనేసి అంటే గాలి లోపలికి వెళ్ళకుండా మొక్క అనేది హెల్దీగా బ్రతుకుతుంది అండ్ హెల్దీగా పెరుగుతుంది అనమాట. ఆ తర్వాత మనం పోషకాలు అనేవి <laughs> ఇస్తూ ఉంటాయని చెప్పాను కదా, ఇచ్చాము అనేసి అంటే చిగుళ్ళు అనేవి బాగా వస్తాయి. కొంచెం గట్టిగా అదమండి. అదిమేసిన తర్వాత మామూలు నార్మల్ వాటరే పోసేయండి. పోసిన తర్వాత గులాబీ మొక్కలకి ఎప్పుడు కూడా ఎండ అనేది ఎంత బాగా తగిలితే అంత బాగా మొగ్గలు అనేవి వస్తాయన్నమాట. మనకి పైన ఉడతలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. అందువల్ల ఈ ఎనిమిది మొక్కల్ని కూడా నేనైతే క్రిందకి తీసుకెళ్ళిపోతున్నాను. తీసుకెళ్ళిపోయిన తర్వాత చిగుర్లుండి ఫ్లవరింగ్ వచ్చే వరకు కూడా అండ్ నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, చూద్దురు మీరు నేను ఏ ఏ పోషకాలు ఇస్తాను అనేది మొక్కలకి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Please subscribe my channel. Bye friends.